వైఎస్ఆర్సీపీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కుంభకోణం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటపడి వారు ఇళ్లల్లో ఉండకుండా బయట ప్రపంచాలకి మొహం చూపించకుండా దాంకొని తిరుగుతున్న వ్యక్తులు ఒకటి కాకాని గోవర్ధన్ రెడ్డి. నెల్లూరు మాజీ మంత్రి అయిన క్వాజ్ యథేచ్ఛగా అమ్మేసి కోట్లాని కోట్ల రూపాయలు గడించిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఈరోజు అజ్ఞాతవాసంలో ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లిక్కర్ స్కామ్, ఇది ఏపీ మొత్తం కాదు, భారతదేశం అంతా ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. దాంట్లో ప్రధాన నిందితుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఈయన తయారు చేసిన లిక్కర్ అంతా కూడా రాష్ట్రంలో ఉన్న అమాయక ప్రజల దగ్గర తాగించి వాళ్ళు లివర్లు బాగొట్టాడు. వారు మానసికంగా మెంటల్ స్థాయికి తీసుకెళ్లిపోయిన మద్యం, కల్తీ మద్యం. దీంట్లో ఖచ్చితంగా మిథున్ రెడ్డిని అరెస్ట్. ఇంకొక ఆమె విడదల రజిని, ఆమె అయితే క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి రెండు కోట్ల రూపాయలు నాకు ఇస్తే మీ క్రషర్ పనిచేస్తుంది, లేదంటే మీ క్రషర్ని సీజ్ చేయిస్తామని చెప్పేసి ఆ రోజు బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి రెండు కోట్ల రూపాయలు తీసుకున్న దాంట్లో అడ్డగోలుగా దొరికిపోయిన విడదల రజిని, ఈమెను కూడా కంపల్సరిగా ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఈమెను కూడా కటకటాల వెనక్కి పంపిస్తారని చెప్పి.